హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్ బఠానీ curry చూపిస్తున్నానండి. ఇది చపాతీలోకి కానీ, పరోటాలకు కానీ, పుల్కాస్ కానీ అండ్ బిర్యానీస్కి, ఫ్రైడ్ రైస్కి దేనికైనా సరే అద్దరిపోతుంది అనమాట. సో మనం ఈ వీడియోలో మనం ముందుకెళ్ళిపోదాము. ఇప్పుడు మనకి మెయిన్ దీనికి కావాల్సింది ఏంటంటే బఠానీ. బయట మనకి బఠానీ దొరుకుతాయి కదండి, నానబెట్టుకుని ఉంచుకోండి. అండ్ మష్రూమ్స్ నా దగ్గర ఒక ఫోర్ బేబీకార్న్ ఉంటే అవి కూడా కట్ చేస్తాను, ఇందులో వేసేసుకోవచ్చని. అండ్ గ్రేవీకి మనకి టమాటా అండ్ ఆనియన్స్ కట్ చేసి అవి మిక్సీ జార్లో వేసుకోండి. దీనికి మనము ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్ రెండు తీసుకోండి. తీసుకొని ఇందులోనే కొంచెం కొంచెం నువ్వుపప్పు చూసారు కదా, అంత అంత నువ్వుపప్పు అండ్ కొంచెం జీడిపప్పు కూడా, ఆ మొత్తం అన్నీ కలిపేసుకుని మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని అందులోనే మసాలా దినుసులు అనమాట. నేనైతే ఒక రెండు లవంగాలు, మూడు యాలక్కాయలు, నాలుగు మిరియాలు, రెండు దాల్చిన చెక్కలు వేసాను అనమాట. అవి వేసుకుని అది కొంచెం బాగా వేగింది అనుకున్నాక మనము ఇందాక చూపించాను కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులోనే డైరెక్ట్గా మష్రూమ్ వేయట్లేదండి, ఎందుకంటే బఠానీ ఏమో కొంచెం బాగా ఉడకాలి అండ్ మష్రూమ్ ఏమో ఎక్కువ ఉడకక్కర్లేదు కదండి. అందుకని నేను ఏం చేస్తున్నానంటే బఠానీ ఫస్ట్ వేసేసేసి పెట్టేసుకుంటాను, చూపిస్తాను. చూసారు కదా, ఇది కొంచెం బాగా వేగాలి. ఈ లోపు మా పిల్లలు మధ్యలో వచ్చేసేసి అమ్మ నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతున్నారు. ఈ curry చేస్తుంటే మా పిల్లలు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారండి. ఇప్పుడు చూసారు కదండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఆ మసాలా దినుసులు వేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే అది అంతా కింద అంటుకుపోతుంది. ఇలా వేస్తే ఏమవుతుందంటే ఇవి కొంచెం పచ్చివి కదండి, అది ఇది మిక్స్ అయ్యి ఆ పచ్చిదనం అంతా పోతుంది అనమాట. ఇప్పుడు చూసారు, ఇందులోనే నేను కొంచెం బేబీకార్న్ ఉంచుకున్నాను కదా, అవి వేసుకున్నాను. లేదు మీరు ఏమైనా యాడ్ ఆన్స్ వేసుకోవచ్చు, అంటే క్యాప్సికమ్ కానీ, లేదంటే ఇంకా వేరే ఏమైనా బేబీకార్న్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ వేసుకోవచ్చు. క్యారెట్ వేస్తే ఏమవుతుందంటే స్వీట్నెస్ వస్తుందని చెప్పేసి నేను అవాయిడ్ చేశాను. సో ఇప్పుడు చూసారు కదండి, గ్రీన్ బఠానీ నానబెట్టుకున్నవి. నానబెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ కలర్ అనేది మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇవి బయటకు ఉన్నవి. లేదు పచ్చి బఠానీ నార్మల్ ఇంకా పచ్చి ఉంటుంది అయితే ముందు రోజు నానబెట్టుకోవాలి. ఇవైతే అలా నానబెట్టిన కాబట్టి కాసేపు వాటర్లో వేసి ఉంచాను. సో చూసారు కదండి, ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం వాటర్ పోసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుని ఒక టూ త్రీ విజిల్స్, అంటే బఠానీ కొంచెం బాగా ఉడకాలి కదా, సో అందుకని ఒక టూ త్రీ విజిల్స్ రానిచ్చేయాలి. ఈలోపు మనము మష్రూమ్స్కి ఒక గ్రేవీ లాంటిది ప్రిపేర్ చేసుకోవాలి. దానికి బౌల్లో ఒక టూ త్రీ గరిటి పెరుగు వేసుకోండి. అందులోనే కొంచెము ధనియాల పౌడరు అండ్ కొంచెము పసుపు, అండ్ కారము, సాల్ట్ ఇవన్నీ కలిపేసుకొని, యాక్చువల్గా ఇందులో కావాలంటే మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, గరం మసాలా పౌడరు. బట్ నేను ఫస్ట్లో స్టార్టింగ్లో వేసాను కదా, ఆ మసాలా నాకు సరిపోద్ది అనిపించి నేను వేయలేదు. ఇంకొంచెం మసాలా ఎక్కువ ఇంట్రెస్ట్గా తినేవాళ్ళు కావాలంటే ఇందులోనే మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు అనమాట. సో అప్పుడు ఇందులోనే మనము ఆ మష్రూమ్స్ ఉన్నాయి కదండి, మష్రూమ్స్ వేసేసుకుని బాగా కలిపేసుకుని ఆ విజిల్ వచ్చేలోపు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం బాగా కలిపేసేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇవి నానే అనుకోండి, ఆ పెరుగు అండ్ మసాలా, ధనియాల పౌడర్ ఇవన్నీ, ఉప్పు కారం అన్నీ కూడా వీటికి పడుతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఈ మష్రూమ్ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదండి, ఇలాగ బాగా కలుపుకోండి, బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము అది విజిల్ వచ్చేసిందో లేదో అది కూడా చూద్దాము. ఇది కలుపుతున్నప్పుడు నాకైతే విజిల్స్ కూడా వచ్చేసాయి. నేనైతే ఏం చేశానంటే ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చాను, ఎందుకంటే బఠానీ మళ్ళీ ఉడకదు కదండి, అందుకని. నార్మల్ ఇప్పుడు ముందే మష్రూమ్ వేసేస్తే ఏమవుతుందంటే ఇదేమో పేస్ట్లో అయిపోతుంది, ఆ బఠానీ ఏమో ఉడకవన్నమాట. అందుకని ఇలా చేశాను అనమాట. సో మీరు కూడా దాన్ని బట్టి చేసుకోండి. లేదు విడిగా curry చేసుకుంటానంటే కనుక ఫస్ట్ బఠానీ ఉడకపెట్టేసుకోండి. ఉడకపెట్టేసుకుని అది వేసేసుకుని ఆ తర్వాత ఈ మష్రూమ్స్ కూడా వేసుకోండి. ఈ వీడియో కనుక ఈ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదండి, విజిల్ అయితే వచ్చేసింది. అది చూసారు కదా, బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు నేనైతే చూసాను, టెస్ట్ చేశాను, అంటే బఠానీ ఉడికిందా లేదా అని. బాగానే ఉడికిపోయింది. సో అప్పుడు ఈ పక్కన ఉంచుకున్నాను కదండి ఈ మష్రూమ్స్ది, అది కూడా అందులో వేసేసేసి కొంచెంసేపు ఉడకపెట్టేసుకుంటే మష్రూమ్ ఉడికి ఉడికే వరకు ఉడకపెట్టేసుకోవాలి. బాయిల్ చేసేసుకుంటే mushroom battani curry రెడీ అయిపోతుంది. ఇది చపాతీస్కైనా అండ్ ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ అండ్ కొంతమంది రైస్లో కూడా ట్రై చేయొచ్చు, ఎందుకంటే బఠానీ ఉన్నది కాబట్టి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye.